కార్పొరేట్ పాఠశాలలో ఉచిత విద్యా విధానం ద్వారా సీట్లు కేటాయించిన వాటిని అమలు చేయడం లేదని ఆర్సీపీఐ ఉమ్మడి జిల్లా కార్యదర్శి శివకోటి రాజు, ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రులు సంఘం సభ్యులు వీరబాబు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరం సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఉచిత విద్యా విధానం ద్వారా కార్పొరేట్ స్కూల్లో ఉచితంగా సీట్లు కేటాయింపు డ్రా పద్ధతి ద్వారా ఎంపిక చేసినప్పటికీ కార్పొరేట్ సంస్థల్లో పేద విద్యార్థులకు సీట్లను కేటాయించడం లేదని ఆర్సీపీఐ ఉమ్మడి జిల్లా కార్యదర్శి శివకోటి రాజు, ఉచిత విద్య విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం సభ్యులు వీరబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం ఆర్సీపీఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పేరు వీరబాబు అండి, కాకినాడ రూరల్ మాది. మేము ఆర్సీ ట్వెల్వ్ వన్ సి government ఎప్పుడైతే ఫ్రీ ఎడ్యుకేషన్ సీట్లు పెట్టిందో అది ఆన్లైన్లో చేసుకుని రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మా పిల్లల్ని పంపుకున్నాము. కానీ ఈసారి ఏం చేశారంటే స్కూల్లో అందరూ కూడా మేము గవర్నమెంట్ మేము కేసు అదే కోర్టులో కేసు పెట్టుకున్నాం. ఆ కేసు మా తరఫున కే కొట్టేసింది, మీకు సీట్లు రావు ఫ్రీ ఎడ్యుకేషన్ సీట్లు, ఇంకా ఎవరైనా సరే అమౌంట్ కట్టుకుని జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి, లేదంటే మీరు స్కూల్ నుంచి వెళ్ళిపోండి, టీసీ తీసుకున్నాని అని మేమైతే స్కూల్లో జాయిన్ చేసుకోము. ఇది గవర్నమెంట్ ద్వారాగా అయితే అవుతుందని మేము అనుకుని కలెక్టర్ ఆఫీస్కి, డిఓ ఆఫీస్కి, పది ఆఫీస్కి తిరుగుతున్నాం. కానీ మాకు ఎక్కడా పరిష్కారం జరగలేదు. జరగకపోవడంతో మేము ఈ వీళ్ళని కలిసాం. వచ్చి మేము వచ్చి మేము కలెక్టర్ గారు కూడా ఎన్నోసార్లు పెట్టుకున్నాం, అర్జీ పెట్టుకున్నా సరే అవల్ల కలెక్టర్ గారు మాకు ఇది ఈ ప్రైవేట్ స్కూల్లో తరఫున మాకు చేయించి మాకు ఫ్రీ సీట్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున.
నా పేరు శివకోటరాజు, ఆర్సీపీఐ ఉమ్మడి జిల్లా సెక్రటరీని. మరి ఈ రోజున సర్పవరం వలసపాకలకు సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ స్కూల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి అడ్మిషన్లు ఇచ్చారు పది మంది వరకు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా అడ్మిషన్లు ఇచ్చారు. ఈ రోజున ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి మరి మేము మీరు ఫీజులు కడితేనే పిల్లల్ని జాయిన్ చేసుకుంటామని కంటిన్యూ కంటిన్యూ అలా అయితేనే కంటిన్యూ చేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళ కోర్టులో కొటేషన్ చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ దగ్గరే ఉంది. వీళ్ళందరూ కూడా ఏ రోజుకి ఆ రోజు కూలి పని చేసుకొని వాళ్ళ జీవన జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. మరి ఈ రోజున విద్య అనేది ఒక వ్యాపారంగా సాగుతుంది తప్ప మరి ప్రభుత్వం దీని మీద కఠినమైన చర్యలు తీసుకొని మరి వేలకు వేలు ఫీజులు కట్టించుకొని ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళకి కేటాయించడంలో తప్పేముందని, అణగారిన వర్గాలకి పేద వర్గాలకి కేటాయించడంలో తప్పేముందని మేము అడుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు మరి కోర్టు ఏ రకంగా తీర్పు చెప్పింది, మీరు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి మీరు మళ్ళీ విడుదల చేశారు. దాంట్లో కూడా ఆ పిల్లల్ని కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఖచ్చితంగా దీని మీద కలెక్టర్ గారు చర్యలు తీసుకొని మరి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇరవై మంది ముప్పై మంది పిల్లలకి మరి న్యాయం చేస్తారని మేము ఆర్సీపీఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.